హలో అండి, నమస్తే. నేను మీ మమత. ఈరోజైతే సేవా భాగ్యం అనే ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ మీతో చెప్పబోతున్నాను. సేవ రెండక్షరాల పదమే కానీ భావం లోతైనది. ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే ఎవరికైనా సాయపడటానికి ముందుకొస్తారు. సేవ, సాయం చేయడం వల్ల పొందే తృప్తి, సంతోషాలకు కొలబద్ద లేదు. వాటికి వెల కట్టలేం. పైగా సమాజం ఆదర్శవంతులని కితాబిస్తుంది. అదొక అదనపు ప్రయోజనం. సేవాతత్వం ఉన్నవాళ్ళు పురాణ కాలం నుంచి ఉన్నారు. జీవితమంతా సోదర సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడు. భార్యకు, రాజభోగాలకు దూరంగా అన్నావదినల సేవలోనే బతికాడు. అతనికన్నా గొప్పది సుమిత్రాదేవి. కొడుకులిద్దర్నీ వారి సోదరుల సేవకు పంపింది తప్ప సింహాసనం కోరలేదు. నిస్వార్థ సేవకు నిదర్శనాలుగా నిలిచిన వారు అనుబంధాలెలా ఉండాలో లోకానికి చాటారు. వానప్రస్థాశ్రమానికి ధృతరాష్ట్ర గాంధారులు కదులుతుంటే వారి వెనువెంటే అడుగులేసింది కుంతీదేవి. వారించిన కుమారులతో అత్తమామల్లాంటి వారిద్దరినీ కనిపెట్టుకుని ఉంటూ శేష జీవితాన్ని గడిపేస్తానంది. తన కొడుకులకు కౌరవులు కలిగించిన కష్టాల్ని, నష్టాల్ని ఆమె మరచిపోయింది. పెద్దలకు సేవ చేయడం పిల్లల ధర్మమనే విషయాన్ని ఆచరించి చూపింది. తల్లిదండ్రులకు ప్రేమతో సేవలందించిన వాళ్ళలో ధర్మవ్యాధుడు ఒకడు. కౌశికుడికి పలు ధార్మిక విషయాలను బోధించాడు. తల్లిదండ్రులకు చేసే సేవలే మోక్ష మార్గంలో నడిపిస్తాయని నమ్మి చేసి చూపించాడు ధర్మవ్యాధుడు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని నమ్మి ఎందరో అభాగ్యులను కన్నతల్లిలా ఆదరించారు మదర్ తెరిసా. మానవ సేవే మాధవ సేవ అన్న హితోక్తికి సార్థకత చేకూర్చారు. నీ పదసేవ భవసాగర తరణం అంటూ భగవంతుణ్ణి కీర్తిస్తూ భజనలు చేస్తూ దైవానుగ్రహం కలుగుతుందని నమ్మిన భక్తులెందరో ఉన్నారు. అలాగే తోటి వారికి నిస్వార్థంగా సాయం చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడని నమ్మిన సేవా తత్పరులు ఉన్నారు. ఒక ప్రముఖ వ్యక్తిని రైల్వే స్టేషన్లో చూసి చుట్టుముట్టారు విలేకరులు. వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలిస్తున్న ఆయన దృష్టి దూరంగా సామాన్లు మోయలేక అవస్థలు పడుతున్న వృద్ధురాలి మీద పడింది. గబగబా వెళ్ళి ఆమెకు సాయం చేశాడాయన. ఆశ్చర్యంగా చూస్తున్న విలేకరులతో నేనిప్పుడు ప్రముఖ వ్యక్తిని అయ్యానని ఆమెకు సాయం చేయలేదు. ఎవరికైనా సహాయం చేయడమే ఆశయంగా జీవిస్తున్నాను కాబట్టే ప్రముఖుడినయ్యాను. అవసరంలో ఉన్నవారికి సేవ చేయడం మనిషి కనీస ధర్మం అని చెప్పారాయన. జర్మనీలో పుట్టి పెరిగి ఆఫ్రికా గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలు అందించిన ఆ మానవతావాది పేరు ఆల్బర్ట్ స్వైట్జర్.
నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. సేవలోనే జీవితముంది. ఇతరులకు సాయం చేసే వాళ్ళు నిజమైన మహాత్ములు అనేవారు స్వామి వివేకానంద. అయితే ఉత్తమ భావంతో చేసే సేవలే ముక్తిని ప్రసాదిస్తాయి అని అన్నారు ఆయన. అంతే కదా ఫ్రెండ్స్, సేవా భాగ్యంతో అందరూ తరిద్దాం. Thanks for watching. Subscribe for more videos. Thank you so much.